నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
Municipal workers and employees union అనుబంధంగా ఉన్నటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వారికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనేక దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చీమ కుట్టుకొట్టినా లేదు. అందుకని మరొకసారి ఆందోళన ఉద్యమ పోరాటాలు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ఇంకా చెవికి ఎక్కలే. ఇదే గతంలో అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను మనం అమలు చేయమని అడుగుతా ఉన్నాం. మనమేమి కొత్తదేం కోరడం లే, అంతకన్నా మనమేమి కొంతమ కోరికలు కోరడం లే, మనలు మాణిక్యాలు బంగారు మనమేమి అడగలే. మన కనీస వేతనం ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయి, బతకడానికి ఇబ్బందికరంగా ఉంది. మీరు ఎన్నికల ముందు ఊరు వాడ చెట్టు పుట్ట పట్టుకొని తిరుగుతూ ఉన్నారు పాదయాత్రలో. మా మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను మాకు అమలు చేయమని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. కానీ ఇవాళ ప్రభుత్వానికి ఏమాత్రం చేయకెక్కలే. ఈరోజు మున్సిపల్ కార్ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ అత్యంత ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఏవైనా సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వాన్ని ఏ రకంగా ముందు తీసుకోవాలన్నా కూడా ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు కీలక పాత్ర. ఇప్పుడు మనకు కడప డివిజన్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ నీళ్లు వదలాలంటే ఇంజనీరింగ్ సెక్షన్, వాటర్ సెక్షన్ అధికారులు, లైట్లు వెలగాలన్నా కూడా ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు. ఈరోజు కడప నగరం కానీ మిగతా చోట్ల కానీ మున్సిపాలిటీలన్నీ ఇవాళ అంధకారం అయ్యేటువంటి పరిస్థితి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తగ్గు పెట్టుకుంటా ఉంది. అందుకని ఇప్పటికైనా ఏవైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం మనం అడుగుతా ఉన్నాం. కానీ ఇవాళ లోకేష్ బాబుకు ఏమాత్రం చీకెక్కలే. మరో పక్క మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఎంతసేపు ఉన్నా అమరావతి చుట్టూ ఆ క్రీడా అమరావతి ఆ ప్రాంతంలోనే అక్కడ ఉన్నటువంటి దాని చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఏవైతే మున్సిపల్ కార్మికులకు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు గతంలో సమ్మె సందర్భంగా ఆరు నెలల కిందట మున్సిపల్ సమ్మె పెద్ద ఎత్తున జరిగితే అందరికీ వేతనాలు సమాన వేతనాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినా కూడా ఆ శాఖ మంత్రికి ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు ఏవైతే మున్సిపల్ కార్మికులకు సమానంగా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా వేతనాలు ఆ రోజు హామీ ఇచ్చినారు. హామీకి అనుగుణంగా అమలు చేయమని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంకా రెండు మూడు రోజులు ఇంకా సమయం ఇచ్చి ఉన్నారు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు. ఇప్పటికైనా ఆ సమ్మె ఉధృతం కాకుండా అటు ప్రజానీకం ఇబ్బంది పడుకోకుండా నీళ్లు, కరెంటు ఇవన్నీ బంద్ అయితే ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు కానీ ఇంజనీరింగ్ కార్మికులకు వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళ సమ న్యాయమైనటువంటి సమస్య పరిష్కరించమని ప్రజల్లో రేపు ఉద్యమం ఉధృతమయ్యి కరెంటు లేక నీళ్లు లేక ఇబ్బంది పడితే అప్పుడు ఉద్యమం తీవ్రతరం అయితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి అంతవరకు పోకుండా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించమని చెప్పి అడుగుతా ఉన్నా.
పుల్లయ్యి వాటర్ బాటిల్ ఒక తీసుకురానా?
ఇవాళ కార్పొరేషన్ అనేక రకాలమైనటువంటి పన్నులు, అనేక పన్నుల మీద పన్నులు ఒక వ్యాపార సంస్థగా కార్పొరేషన్లో మున్సిపాలిటీలో తయారయ్యే తప్ప ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఆదుకోవడంలో ఇవాళ విఫలం చెందాయి.
పుల్లయ్య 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 పుల్లయ్య.
మరొక పక్క ఇంజనీరింగ్ కార్మికులకు ఇవాళ సంక్షేమ పథకాలు వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్ కానీ తల్లి వందనం కానీ ఏమే కానీ పథకాలు వాళ్ళకు వర్తించినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి వాళ్ళకు పదహారు వేల రూపాయలు వాళ్ళు ఏ రకంగా ఈరోజు ఎట్లా తిని బతుకుతారని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించాలి. అదేవిధంగా వాళ్ళకు మున్సిపల్ కార్మికులకు వాళ్ళతో పాటు వీళ్ళకు కూడా ఇరవై ఒక్క వెయ్యి జీతం వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఏవైతే మీ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం మూడు రోజుల తర్వాత ఈ ఉద్యమం తీవ్రతమై ఆ ఉద్యమంలో మేము ప్రత్యక్షంగా అగ్రభాగాన ముందు భాగాన రైతు సంఘం కడప జిల్లా కమిటీ ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.